మాకు మిత్రులు, అత్యంత ఆప్తులైనటువంటి భోగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తున్నాను. నేను పెద్దగా రాజకీయాలు మాట్లాడను. విద్యా సంస్థల్లో ఎక్కువగా రాజకీయాలు మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. నేను కూడా రాష్ట్రంలోనే దేశంలోనే ఒక ప్రత్యేకంగా గుర్తింపు ఉన్నటువంటి, మీలో చాలామంది పేరెంట్స్ చదువుకుని ఉంటారు, భీమవరం డిఎన్ఆర్ విద్యా సంస్థలు. వాటికి 12 సంవత్సరాల పాటు కరస్పాండెంట్గా పనిచేశారు. విద్యార్థులకు విద్యతో పాటు దేశం మీద భక్తిభావం పంపే విధంగా, ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలకి విలువ ఇచ్చిన విధంగా విద్యా బోధన చేయడం అనేది ఈవేళ మన ముందున్నటువంటి కర్తవ్యం. అయితే దురదృష్టవశాత్తు ఈ దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఈవేళ పెద్ద ఎత్తున కార్పొరేట్ విద్యా సంస్థలు, ఈ కార్పొరేట్ విద్యా సంస్థల భ్రమలో పడినటువంటి తల్లిదండ్రులు దయచేసి మార్కులే ఆధారంగా, ఆ మార్కులు తప్పించి ఇంకా నా విద్యార్థులకు దేశం మీద చిత్తశుద్ధి ఉండే విధంగా, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతున్నాయో వాటి మీద అవగాహన ఉండేటువంటి ప్రయత్నం ఈ దేశంలో ఏ విద్యా సంస్థలు చేయడం లేదనేటువంటి విషయం వాస్తవం. తల్లిదండ్రులు విద్యార్థులు మార్కుల ఆధారంగానే సంతృప్తి పడతాం అనేది అలవాటు అయిపోయింది దయచేసి ఈరోజు. అయితే ఈ ప్రాంతంలో విద్యతో పాటు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల మీద అవగాహన కల్పిస్తూ ఈ దేశం మీద చిత్తశుద్ధి, అంకిత భావం విద్యార్థుల్లో పెంపొందించినటువంటి విద్యా సంస్థలు ఏమైనా ఉన్నాయంటే మన ప్రాంతంలో టీబీఆర్ విద్యా సంస్థలు అనేటువంటి మన విషయం మనంతా కూడా చెప్పుకోవచ్చు. టీబీఆర్ గారు నాకు చాలా కాలంగా మిత్రులు. ఇవాళ వాస్తవంగా నాది రాలేనటువంటి పరిస్థితి. అయితే ఈ మధ్యకాలంలో 2-3 కార్యక్రమాలకి ఆయన పిలిచినప్పటికీ నేను రాలేకపోయాను.
ఆయన మీద ఉన్నటువంటి ఒక గౌరవం ఇందాక చెప్పారు. ఒక గ్రామంలో పుట్టి ఇవాళ ఈ స్థాయికి చేరుకుని ఇవాళ ఈ విధంగా విద్యా సంస్థలు నిర్వహిస్తూ దేశంలోనే పెద్ద ఎత్తున సైనికుల యొక్క సంక్షేమానికి పాటుపడుతూ ఆ సైనికుల యొక్క సంక్షేమ నిధికి విరాళాలు ఇస్తూ అనేక సెమినార్లు దేశంలో నిర్వహిస్తూ ఉంటారు. అవి నిర్వహిస్తూ మరి గ్రామంలో ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో గార్మెంట్స్ ఇండస్ట్రీని పెట్టి ఈ విధంగా ఒక గ్రామం నుంచి, ఒక పల్లెటూరు నుంచి, ఒక చిన్న కుటుంబం నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి ఎంత ఉన్నత స్థాయికి ఎదిగి ఇవాళ దేశంలో 12-15 రాష్ట్రాల్లో 30 ప్రాజెక్టులు నిర్వహిస్తున్నారు అంటే అది ప్రాంతానికి గర్వకారణం. ఈ విద్యా సంస్థల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కూడా గర్వకారణం.